హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So AP police constable సంబంధించి ఈరోజు 11 గంటలకి రిజల్ట్స్ వస్తాయనుకున్న సందర్భంలో అఫీషియల్గా కానిస్టేబుల్ ఫలితాలు రేపటికి వాయిదా పడినాయండి. సో దీన్ని బట్టి ఇంకొక రోజు మీరు నిరీక్షించాల్సి వస్తుంది. సో ఇంకో పాయింట్ ఏంటి అంటే, ఈ ఒక్క రోజు వెయిట్ చేయండి. నెక్స్ట్ కటాఫ్లు అనేవి ఎవరైనా ఏ ఛానల్స్ అయినా కూడా విశ్లేషణ ప్రకారం, లేదంటే శాంపిల్స్ ప్రకారం, లేదంటే స్టడీ చేసి పెట్టినవండి. సో ఆ కటాఫ్లు దానికంటే 1-2 మార్కులు పెరగవచ్చు లేదా తగ్గొచ్చు. అభ్యర్థులు ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. సో ఈరోజు ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి అండి. ఒక్కరోజు ఆగితే రేపు కానిస్టేబుల్ రిజల్ట్స్ అఫీషియల్గా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. Thank you అండి, thank you very much.